కాళేశ్వరం ప్రాజెక్టును పట్టుకుని ఎందుకు వేలాడుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శించారు మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి. నిర్మాణంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయని నిర్మాణ సంస్థ బాధ్యత తీసుకుంటుందన్నారాయన. ఇక కాళేశ్వరంపై విచారణ చేసుకోండి, స్వాగతిస్తున్నామని తెలిపారు. తప్పు తేలితే శిక్ష పడుతుందన్నారాయన. నీటి విడుదలపై కాంగ్రెస్ ప్రభుత్వం తొందరగా నిర్ణయం తీసుకోవాలని పోచారం సూచించారు.
ప్రభుత్వానికి ఎందుకో మరి వచ్చినప్పటి నుంచి 40 రోజులు అయిపోయింది, ఆరోపణలు చేయడం తప్పితే ఆలోచన చేస్తలేరు. ఆలోచన చేసి సరే మీరు ఏదో కాళేశ్వరం గురించి మాట్లాడారు, చేసి ఎంక్వైరీ చేసుకోండి, దాని గురించి పొద్దున్నాక మాట్లాడే అవసరం లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ అన్నారు, చేసుకోండి. నీళ్ళు వదిలిపెట్టకుండా నిర్ణయాలు తీసుకోకుండా పొలాలన్నీ పడావు పెట్టారు. ఏం కోపం ఇది? దేనికోసం? రైతుల మీద కోపమా? ఎవరి మీద కోపం ఇది? ఉంటే మా మీద కోపం ఉండొచ్చు, చూద్దాం. జ్యుడిషియల్ ఎంక్వైరీ అయిపోతే ఎవరి మీద తప్పు ఉందో తేలుతారు, శిక్షించబడతారు. రోజు ఢిల్లీలో పోయినా అదే మాట, హైదరాబాద్లో వచ్చినదే మాట, కాళేశ్వరం ప్రాజెక్ట్ అట్లయింది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇట్లయింది, ఏది ఎట్లయిందో తెలుస్తుంది కదండి, ఎక్కడ ఏం జరిగిందో పొరపాటు తెలుస్తుంది కదా. అదొక్కటే పట్టుకుని ఎందుకు దాన్ని వేలాడుతున్నారు? ఈ ప్రభుత్వానికి ఎందుకో మరి వచ్చినప్పటి నుంచి 40 రోజులు అయిపోయింది, ఆరోపణలు చేయడం తప్పితే ఆలోచన చేస్తలేరు. ఆలోచన చేసి సరే మీరు ఏదో కాళేశ్వరం గురించి మాట్లాడారు, చేసి ఎంక్వైరీ చేసుకోండి, దాని గురించి పొద్దున్నాక మాట్లాడే అవసరం లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ అన్నారు, చేసుకోండి. నీళ్ళు వదిలిపెట్టకుండా నిర్ణయాలు తీసుకోకుండా పొలాలన్నీ పడావు పెట్టారు. ఏం కోపం ఇది? దేనికోసం? రైతుల మీద కోపమా? ఎవరి మీద కోపం ఇది? ఉంటే మా మీద కోపం ఉండొచ్చు, చూద్దాం. జ్యుడిషియల్ ఎంక్వైరీ అయిపోతే ఎవరి మీద తప్పు ఉందో తేలుతారు, శిక్షించబడతారు. రోజు ఢిల్లీలో పోయినా అదే మాట, హైదరాబాద్లో వచ్చినదే మాట, కాళేశ్వరం ప్రాజెక్ట్ అట్లయింది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇట్లయింది, ఏది ఎట్లయిందో తెలుస్తుంది కదండి, ఎక్కడ ఏం జరిగిందో పొరపాటు తెలుస్తుంది కదా. అదొక్కటే పట్టుకుని ఎందుకు దాన్ని వేలాడుతున్నారు?